Yeah, welcome back అండి. సో మరి ఈరోజు DAY 58లో వచ్చినటువంటి క్వశ్చన్ సాల్వ్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాథ్స్లో డేటా హ్యాండ్లింగ్ అని చెప్పుకున్నాం కదా, మనం ప్రీవియస్గా బార్ గ్రాఫ్లు ఇచ్చాం. ఇప్పుడు ఏం చేశానంటే పిక్టోగ్రాఫ్స్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేశాను. పిక్టోగ్రాఫ్ అంటే ఎలా ఉంటుంది సార్ అంటే మనకి డేటాని ఫిగర్స్ రూపంలో ఇస్తాడనమాట. బార్ గ్రాఫ్లు ఏం చేశాడు, బార్స్ రూపంలో ఇచ్చేవాడు డేటాని. బార్స్ అంటే మనకి రెక్టాంగిల్ షేప్లో ఉన్నటువంటి కడ్డీలు అంటారు తెలుగులో, అర్థమైందా? సో ఇప్పుడు ఏం చేస్తాడు, మనకి ఫిగర్స్ రూపంలో అంటే బొమ్మల రూపంలో ఇస్తాడనమాట. సో ఆ బార్ గ్రాఫ్ను మనం జాగ్రత్తగా రీడ్ చేసి ఆన్సర్ చేయాలి, ఓకేనా? సో ఇది మనకి డేటా హ్యాండ్లింగ్ సంబంధించినటువంటి మ్యాథ్స్ పార్ట్. సో మరి అలానే మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ కూడా సాల్వ్ చేసేసుకుందాం మన పార్ట్ మనం, ఓకేనా? సో చూడండి ఒకసారి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే, a shopkeeper represents the data of ఈ sales during the given months. So ఇక్కడ ఏం చేశాడంటే ఒక షాప్ కీపరు తన యొక్క సేల్స్ని, ఓకేనా, సో ఈ విధంగా డేటా రూపంలో ఇచ్చాడు, పిక్టోగ్రాఫ్ రూపంలో. సో మంత్ సేల్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ స్కేలు లేదా ఇక్కడ ఫిగర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఇలాంటి ఫిగర్ అనేది 3 డజన్స్తో సమానం, ఓకేనా? జనవరి చూసుకుంటే 3 3 జార్ ఇచ్చాడు, 3 ఇచ్చాడు కదా, 3 ఒక్కోటి 3 కదా, కాబట్టి 3 3 జారు 9 డజన్స్ అని అర్థం. ఎన్నమ్మా, 9 డజన్స్ అని అర్థం జనవరిలో. ఫిబ్రవరిలో ఎన్ని ఇచ్చాడు ఫిగర్స్, 1 2 3 4 ఇచ్చాడు, కాబట్టి 4 3 జారు 12 డజన్స్ అని అర్థం. ఎన్నమ్మా, 12 డజన్స్ అని అర్థం. 4 3 జారు 12 డజన్స్ అని అర్థం, ఓకేనా? 12 డజన్స్ అని అర్థం అనమాట. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మార్చ్ చూస్తే 1 2 3 4 5 6 ఇచ్చాడు. 6 3 జారు 18 డజన్స్. ఎన్నమ్మా, 6 3 జారు 18 డజన్స్ అనమాట. 6 3 జారు 18 డజన్స్. ఏప్రిల్లో 2 ఫిగర్స్ ఇచ్చాడు, 2 3 జారు 6 డజన్స్. ఏంటమ్మా, 6 డజన్స్ అనమాట. ఏదో సేల్స్ సంథింగ్. మేలో 1 2 3 4 5. సో 5 5 కాబట్టి 5 3 జారు 15 డజన్స్ అని అర్థం. ఏంటమ్మా, 15 డజన్స్. డజన్ అంటే 12 వస్తువులు అని అర్థం, అది గుర్తుంచుకోండి. మరి దీన్ని ఇక్కడ ఇచ్చినటువంటి డేటా మీద క్వశ్చన్స్ ఇస్తాడు. ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చాడో. If cost of 1 dozen articles is 150 rupees, ఒక డజన్ ఏమో 150 రూపీస్ అయితే, then compute the total sale for the months of February and April. మరి ఫిబ్రవరి ఏప్రిల్లో ఎంత సేల్ అయిందో కనుగొండి అన్నాడు. మరి ఫిబ్రవరిలో ఎంత అయిందండి, 12 డజన్స్ అయ్యింది. అదేవిధంగా ఏప్రిల్లో ఎన్ని డజన్స్ అయింది, 6 డజన్స్ అయింది. టోటల్గా 18 డజన్స్ అయ్యింది మనకి. ఎన్ని అయిందమ్మా, 18 డజన్స్. మీరు ఇక్కడ ఉన్న చూడకూడదు, ఫిబ్రవరిలో 4 ఉన్నాయి, ఇక్కడేమో 2 ఉన్నాయి కదా సార్, 6 డజన్లే కదా అనొద్దు. ఒక ఫిగర్ అనేది 3 డజన్స్తో సమానం కాబట్టి 6 3 are 18 dozens.
ఒక డజన్ ఎంత కాస్ట్? 150 రూపీస్ కాబట్టి 18 150తో ఇంటూ చేసుకోవాలి. సో ముందుగా ఈ 0 వేసేయండి. 15 8 జర్ 120 కాబట్టి ఇక్కడ 0 వేద్దాం. 15 1 జర్ 15, ఇది ఒక 12, సో 27. సో 2700 అనేది మన ఆన్సర్ అవుతుందన్నమాట. సో 2700 అనేది తన యొక్క సేల్స్ అవుతుందన్నమాట. ఓకేనా? Is it clear? Now goes to second question. పిక్టోగ్రాఫ్లో అక్కడక్కడ అంటే ఒక గ్రాఫ్కి, ఒక పిక్టోగ్రాఫ్కి ఒక క్వశ్చన్ ఇచ్చాం, ఒక దగ్గర 2 2 క్వశ్చన్స్ ఇచ్చాం. చూడండి ఒకసారి. A typist types pages according to given graph. So ఒక టైపిస్ట్ అనేది కొన్ని పేజెస్ని టైప్ చేస్తుంది. ఎలా? ఇదిగోండి గ్రాఫ్లో ఇచ్చిన విధంగా. Study the graph carefully, గ్రాఫ్ను బాగా చదివి అండ్ ఆన్సర్ the questions, క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. ఒక క్వశ్చన్ ఇచ్చాడు. సో ఇక్కడ చూడండి, ఇది కూడా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. ఇక్కడ ఏమంటున్నాడు, ఈ ఫిగర్ అనేది 10 పేజెస్తో సమానం. అంటే మండే 1 2 3 3 ఫిగర్స్ ఉన్నాయి కాబట్టి 3 10 జారు 30 పేజెస్ టైప్ చేసినట్టు. 3 10 జారు 30 pages. Next Tuesday 1 2 3 4 4 ఉన్నాయి కాబట్టి 4 10 జారు 40 పేజెస్ టైప్ చేసినట్టు. నెక్స్ట్ వెన్స్డే 1 2 2 ఉన్నాయి కాబట్టి 2 10 జారు 20 పేజెస్ టైప్ చేసినట్టు. నెక్స్ట్ థర్స్డే 1 2 3 4 5 ఉన్నాయి కాబట్టి 5 10 జారు 50 పేజెస్ టైప్ చేసినట్టు. ఫ్రైడే 1 2 3 కాబట్టి 30 పేజెస్ టైప్ చేసినట్టు. సాటర్డే 1 2 3 4 5 6 కాబట్టి 60 పేజెస్. సండే ఒక పేజీ అంటే ఒకటే ఇచ్చాడు కాబట్టి 10. సో క్వశ్చన్ ఏంటో చూద్దాం. What is the average? Average అన్నాడండి, సరాసరి లేదా సగటు అంటాము, లేదా రమారమి అంటాము. యావరేజ్ లేదా మీన్ అని పిలుస్తాం ఇంగ్లీష్లో. Average pages typed by the typist during the day. Monday, Tuesday, Sunday, ఈ మూడింటి డేస్కే మనల్ని యావరేజ్ ఫైండ్ అవుట్ చేయమని, మొత్తం కాదు. సో 3 డేస్కి. మండే ఎన్ని రోజులు ఎన్నండి? 30 పేజెస్ టైప్ చేశాడు. థర్స్డే ఏంటమ్మా 50 పేజెస్ టైప్ చేశాడు. సాటర్డే ఏంటమ్మా 60 డేస్ టైప్ చేశాడు. మనకి యావరేజ్ అంటే ఏంటి? Sum of all observations by number of observations. This is average. Average 30 plus 50 120, 80, 80 plus 60 140, అవునా? సో 140 by 3. 140 by 3 అంటే ఇక్కడ మనకి క్యాన్సిల్ అవ్వడం లేదా? ఓ సండే 10 కదా, సారీ సండే 10 కదా. మనకి ఇచ్చిందేమో డేస్ మండే, ట్యూస్డే, సండే. నేనేమో సాటర్డే వేసేసాను, సండే 10. సో ఇవన్నీ కలిపితే ఎంత అవుతుంది? 90 అవుతుంది. 90 by 3, 90 by 3 అంటే 3 30 are 90. So 30 అనేది మనకి ఇక్కడ యావరేజ్ అవుతుంది అనమాట. 30 అనేది మనకి ఇక్కడ యావరేజ్ అవుతుంది. ఓకేనా? ఇది సెకండ్ క్వశ్చన్. మరి థర్డ్ క్వశ్చన్కి వెళ్ళిపోదామండి.
థర్డ్ క్వశ్చన్ చూడండి. Pictograph shows the number of plants sold through a nursery from Monday to Friday. So ఇక్కడ ఈ పిక్టోగ్రామ్ ఏం చెప్తుందంటే, పిక్టోగ్రాఫ్ ఒక నర్సరీలో ప్లాంట్స్ని అమ్మేటువంటి సేల్స్ని చెప్తుందన్నమాట. ఎలా? మండే టు ఫ్రైడే వరకు అమ్మినటువంటి ప్లాంట్స్ గురించి చెప్తుంది. మండే 2 ప్లాంట్స్, ఇక్కడ 2 అంటే 2 ప్లాంట్స్ కాదు, ఇక్కడ గ్రాఫ్ ఇదిగోండి స్కేల్ ఇచ్చాడు. ఒక ప్లాంట్ అనేది 20 ప్లాంట్స్తో సమానం, అంటే 2 20 are 40 అమ్మినట్టు. అక్కడ ట్యూస్డే 4 ఇచ్చాడు కాబట్టి 4 20 are 80 అమ్మినట్టు. వెన్స్డే ఎన్ని ఇచ్చాడండి ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే వెన్స్డేకి 5 ఇచ్చాడు, అంటే 5 20 are 100 అమ్మినట్టు. థర్స్డే 3 ఇచ్చాడు, 3 20 are 60 అమ్మినట్టు. ఫ్రైడే 5 ఇచ్చాడు కాబట్టి 5 20 are 100 అమ్మినట్టు. క్వశ్చన్ ఏంటో చూద్దాం. Find the number of plants sold from Monday to Friday. So మొత్తం ఎన్ని అని చెప్పేసి అడిగాడు. మండే ఎన్ని అమ్మినట్టు ఇక్కడ చూడండి, సింపుల్గా నేను రాస్తాను. 2 కదా, ఇదేమో 4, ఇదేమో 5, ఇవేమో 3, ఇవేమో మరలా 5, అంతేనా? సో ఇవన్నీ యాడ్ చేస్తే 2 + 4 6, 6 + 3 9, 9 + 5 + 5 10 కదా, 19 అనమాట. సో 19 into 20 వేయాలి, ఎందుకంటే ఒక బొమ్మ అనేది 20 బొమ్మలతో సమానం, 20 ప్లాంట్స్తో. 19 2 38 కాబట్టి 380 ప్లాంట్స్ని తను అమ్మినట్టు. ఓకేనా, క్లియరా ఇది? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఎస్, ఫోర్త్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే ఇది పిక్టోగ్రాఫే. ఓకేనా? Read the given information carefully and answer the question. ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బాగా చదివి ఆన్సర్ చేయమన్నాడు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, మంత్ సోల్డ్ బనానాస్ మార్చ్లో 1 2 3 4 5 6 ఇచ్చాడు. ఇక్కడ ఏప్రిల్లో 1 2 3 అన్నాడు, మేలో 1 2 3 4 5 అన్నాడు, జూన్లో 2 అన్నాడు, జూలై 1 2 3 4 5 6 7 అన్నాడు. క్వశ్చన్ ఏంటి ఇక్కడ? ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఏమి ఇచ్చాడంటే ఒక ఫిగర్ అనేది 5 డజన్స్తో సమానం. ఎన్ని డజన్స్తో సమానం? 5 డజన్స్తో సమానం. 5 డజన్స్ అంటే 60 ఐటమ్స్. ఎందుకు? 1 డజన్ 12 ఐటమ్స్ కాబట్టి 5 డజన్స్ 60 ఐటమ్స్. క్వశ్చన్ ఏంటో చూద్దాం. What is the number of sold bananas during the given months? మొత్తం అంతా ఫైండ్ అవుట్ చేయాలండి మనం. ఇవన్నీ ఎన్ని బనానాస్ అని చెప్పాలంట. సో మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత ఫిగరు 6, ఇదేమో 3, ఇదేమో 5, ఇదేమో 2, ఇక్కడేమో 7 అమ్మ. 1 2 3 4 5 6 7. టోటల్గా కౌంట్ చేసేసి 5తో ఇంటూ చేద్దాం, 5 60తో ఇంటూ చేసుకుందాం, ఎందుకంటే 5 into 12 కదా, 60తో ఇంటూ చేసుకుందాం. ముందు కౌంట్ చేయండి, 9 14 16 23. సో 23 ఫిగర్స్ వచ్చాయి. ఒక ఫిగర్ అనేది 60తో సమానం, ఎందుకంటే 5 డజన్స్ కదా. ముందు 0, 6 3 are 18, 12 13. So 1380 అనేది మన ఆన్సర్. 1380 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఈజీ క్వశ్చన్స్. ఈ 4 పేపర్స్ బాగా చేసుకోండి చాలు. ఈ 4 పేపర్స్ మీరు బాగా చేసుకుంటే డేటా హ్యాండ్లింగ్లో ఏ క్వశ్చన్ కూడా మీకు మిస్ అవ్వదు, గుర్తించుకోండి ఆ విషయం. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి.
The following graph represents the number of shoes sold by a shopkeeper in 4 months. ఒక షాప్ కీపరు 4 months అంటే 4 నెలల్లో ఏ విధంగా షూస్ అమ్మాడని చెప్పేసి ఇచ్చాడు. సెప్టెంబర్లో 1 2 3, అక్టోబర్లో 1 2 3 4, నవంబర్లో 1 2 3, అంటే 3 ఇచ్చాడు. ఇక్కడ 3, ఇక్కడేమో 4, ఇక్కడేమో 3, డిసెంబర్లో 1. ఇక్కడ ఒక షూ అనేది ఎన్ని జతలతో సమానం? 112 పేర్స్తో సమానం. ఎన్ని పేర్స్తో సమానం అండి? 112 పేర్స్తో సమానం. క్వశ్చన్ ఏంటో చూద్దాం. What is the number of shoes sold by the shopkeeper in these 4 months and in 4 months? ఈ 4 మంత్స్లో ఎన్ని అమ్మాడు అని చెప్పేసి అడిగాడు. మొత్తం ఇవన్నీ జనరల్ కౌంట్ చేసేయండి. 3 + 4 7, 7 + 3 10, 10 + 1 11. ఒక్కొక్కటి ఎన్ని అమ్మా? 112. ఒక ఫిగర్ 112 పేర్స్తో సమానం. 12 11 2 జా 22, 11 11 జారు 11 11 జారు 121, 2 యాడ్ చేస్తే 123. సో ఇది తను అమ్మినటువంటి రికార్డ్ అనమాట. సో 1 2 3 2 అనేది మన ఆన్సర్ అవుతుంది. అది గమనించుకోవాలి మీరు. ఓకేనా? నెక్స్ట్ వన్, సిక్స్త్ వన్ అమ్మా. చూడండి sixth one. Following graph represent the number of curtains filled with oranges in 4 days of a week sold by vendor. ఇక్కడ నెంబర్ ఆఫ్ కర్టన్స్, కర్టన్ అంటే తెలుసు కదా, అట్ట పెట్టే అంట, అట్ట బాక్స్ ఉంటాయి కదా, అట్ట బాక్సులు, అందులో ఆరెంజెస్ని ఫిల్ చేస్తున్నారు. ఏ విధంగా ఫిల్ చేస్తున్నారో చూడండి. మండే 2 బాక్సెస్, ఓకేనా. వెన్స్డే 1 2 3 బాక్సెస్. ఒక బాక్స్లో ఎన్ని ఉన్నట్టు? 15 ఉన్నట్టు చూసుకోండి, 15 ఆరెంజెస్, ఒక డాట్ 15తో సమానం. ఫ్రైడే 1 2 3 4 5 6, 6 ఉన్నాయి. సాటర్డే 1 2 3 4 ఉన్నాయి. ఓకేనా. సో మరి నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే if vendor still remain 25 oranges, vendor దగ్గర ఇంకా 25 ఆరెంజెస్ మిగిలిపోయాయి. ఆరెంజెస్ ఇనే కర్టన్లో మిగిలిపోయాయి. ఓకే, ఒక కర్టన్లో ఉన్న ఆరెంజెస్ ఇచ్చాడండి, ఒక కర్టన్లో ఇచ్చినట్టు ఆరెంజెస్ ఇచ్చాడు, నెంబర్ ఆఫ్ కర్టన్స్ ఇచ్చాడు. Okay, then what was the number of oranges at the beginning? అయితే ముందు ఎన్ని ఉండేవి అని చెప్పేసి క్వశ్చన్. బిగినింగ్లో ఎన్ని ఉండేవి ఆరెంజెస్ తన దగ్గర బిగినింగ్లో ఎన్ని ఉండేవి? మండే ఎన్ని అమ్మాడమ్మా? మండే మనకి 2 ఇచ్చాడు కాబట్టి 2 15 జార్ 30 అమ్మాడు. ఇక్కడ రాస్తాను 30 మండే. వెన్స్డే 3 కదా, 3 15 జారు 45 అమ్మినట్టు. ఎన్ని అమ్మినట్టమ్మా? 45 అమ్మినట్టు. నెక్స్ట్ ఫ్రైడే 6 ఉన్నాయి కదా, 6 15 జారు 90, 90 ఆరెంజెస్ అమ్మినట్టు. ఓకేనా. సండే 4 కదా, 4 15 జారు 60, 60 ఆరెంజెస్ అమ్మినట్టు. అంటే టోటల్గా 4 డేస్ ఎన్ని అమ్మాడు సార్ అంటే ఇది ఒక 5 10 19 22, సో 225 ఆరెంజెస్ అమ్మాడు. ఆ 4 డేస్ ఎన్ని అమ్మాడు? 225 ఆరెంజెస్ అమ్మాడు అనమాట. అయినా సరే ఇంకా 25 మిగిలిపోయాయి కాబట్టి 225కి ఈ 25 యాడ్ చేసాం అనుకోండి, తన దగ్గర స్టార్టింగ్లో ఉన్న ఆరెంజెస్ మనకి వచ్చేస్తాయి. స్టార్టింగ్లో ఎన్ని ఆరెంజెస్ ఉన్నట్టయితే 250 ఆరెంజెస్ అనేవి మనకి ఇక్కడ ఉన్నట్టు అనమాట. ఎన్ని ఆరెంజెస్ ఉన్నట్టమ్మా? 250 ఆరెంజెస్. క్వశ్చన్ క్లియర్గా ఉందా? ఎస్. నెక్స్ట్ వన్, సెవెంత్ వన్కి వెళ్ళిపోదాం.
In a college library different subject wise books, book pictures detailed are given below. So ఒక కాలేజ్ లైబ్రరీలో different types of books, library అంటే తెలుసు కదా, బుక్స్ అన్నీ కలిపి ఒక దగ్గర పెడతా ఉంటారు. సో ఆ డేటాను మనకి ఇక్కడ ఇచ్చాడండి. మ్యాథమెటిక్స్ కానీ మీరు చూసుకుంటేనన్నా, మ్యాథమెటిక్స్ అంటే మ్యాథ్స్లో 1 2 3 4 5 6 7 ఇచ్చాడు. ఇక్కడ 7 అని రాద్దాం ముందు డేటాని. సైన్స్ 1 2 3 4 5 6 7 8 ఇచ్చాడు ఇక్కడ డేటాలో. హిందీ 4 ఇచ్చాడు డేటాలో. ఓకేనా. ఇంగ్లీష్ 1 2 3 4 5 6 7 8 9 ఇచ్చాడు. హిస్టరీలో 2 ఇచ్చాడు. కానీ ఇక్కడ ఒక పార్ట్ అనేది, ఒక బొమ్మ అనేది, ఒక పిక్చర్ అనేది 10 బుక్స్తో సమానం. అంటే దీని అర్థం ఏంటి? Maths 70 books, science 80 books, Hindi 40, English 90, history 20 అనమాట. ఇప్పుడు ఏమంట, how many subjects have more than 50 books? ఎన్ని సబ్జెక్ట్స్లో 50 బుక్స్ కంటే ఎక్కువగా ఉన్నాయి? ఎన్ని సబ్జెక్ట్స్కి ఉన్నాయి? ఇదిగోండి 1 2 3 అనమాట. 3 సబ్జెక్ట్స్కి మనకి 50 కంటే ఎక్కువ బుక్స్ అనేవి ఉండడం జరిగింది. సో ఇది మనకి ఆ క్వశ్చన్ అనమాట. మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సింపుల్ సింపుల్ సింపుల్, చాలా ఈజీగా ఉంటాయి, జాగ్రత్తగా సాల్వ్ చేసుకోండి. ఇక్కడ 8 to 10 క్వశ్చన్స్కు ఒకటే పిక్టోగ్రాఫ్, ఇది 10 పడాలమ్మా. ఓకేనా. In the following pictograph the number of students liking various sports have been represented. So ఇక్కడ కొంతమంది విద్యార్థులు ఇష్టపడేటువంటి స్పోర్ట్స్ని ఇచ్చాడు. గేమ్స్, స్పోర్ట్స్ అంటే తెలుసు కదా, ఆటలు ఇచ్చాడు. ఎవరెవరు ఎలా ఇచ్చారని చెప్పేసి ఇచ్చాడు. With the help of pictograph answer the questions. ఇక్కడ చూడండి, ఇక్కడ స్కేల్ ఇచ్చాడు. ఒక బొమ్మ అనేది, ఒక ముఖం అనేది 5గురితో సమానం. ఫస్ట్ క్రికెట్ ఇష్టపడేవాళ్ళు 1 2 3 4 5 6 7 8. సో 8 5 6 40 మెంబర్స్ ఉంటారు. 8 5 6 40 మెంబర్స్ ఉంటారు అనమాట క్రికెట్ ఇష్టపడేవాళ్ళు. Football 1 2 3 4 5. So 5 5 6 25 members ఉంటారు ఫుట్బాల్ ఇష్టపడేవాళ్ళు. ఫుట్బాల్ ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారండి? 25. ఎందుకంటే ఒక బొమ్మ ఐదుగురితో సమానం. కబడ్డీ 1 2 3 4 5 6. సో 6 కాబట్టి 6 5 6 30 మెంబర్స్ కబడ్డీని ఇష్టపడతారు. Next kho kho 1 2 3 4 5 6 7 8 9. So 9 5 6 45 members ఖోఖోని ఇష్టపడతారనమాట. ఓకేనా. సో ఈ విధంగా డేటా ఇచ్చాడు. మరి క్వశ్చన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. Which is the most favourite game of the student? Most favourite game అంటే అర్థం ఏంటి? ఎక్కువగా ఏ గేమ్ని ఆడుతున్నారు లేదా ఏ గేమ్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు అంటే ఎక్కువ మెంబర్స్ ఎక్కడున్నారు ఇందులో? ఖోఖో దగ్గర ఉన్నారు, 45 మెంబర్స్. కాబట్టి answer kho kho. Next one, how many students like cricket? Cricket ఎంతమంది ఇష్టపడుతున్నారు? క్రికెట్ ఎక్కడుంది? ఫస్ట్ వన్ ఉన్నట్టుంది, 40 మెంబర్స్ ఇష్టపడుతున్నారు.
Next, what is the difference between the number of students liking kho kho and kabaddi? ఖోఖోకి కబడ్డీకి మధ్య డిఫరెన్స్ ఎంత, ఎంతమంది స్టూడెంట్స్ మధ్య డిఫరెన్స్ ఉంది అని చెప్పేసి అడుగుతున్నాడు. ఖోఖో ఆడేవాళ్ళేమో 45 మెంబర్స్, కబడ్డీ ఆడేవాళ్ళేమో 30 మెంబర్స్, కాబట్టి difference 15 members. So 15 15 15. So D is our answer. So ఇవి మనకి మ్యాథ్స్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట. ఓకేనా? ఇంకా మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ ఉన్నాయి, అవి కూడా డిస్కస్ చేద్దాం. ప్రజెంట్ ఇక్కడ వరకు కూడా జాగ్రత్తగా ప్రతి క్వశ్చన్ కూడా సాల్వ్ చేయండి. ఓకేనా? Note them.